Welcome to SVN News.
చేనేత కళాకారులను ప్రోత్సహించే బాధ్యత మనందరిపై ఉందని అనకాపల్లి ఎంపీ సీఎం రమేష్ అన్నారు. గాంధీ జయంతి సందర్భంగా స్వచ్ఛ భారత్, చేనేత, ఖాదీ, చేతి కళల సమృద్ధిపై అవగాహన కార్యక్రమాన్ని బీజేపీ నేతలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా లాసన్స్ బే కాలనీలో గల బీజేపీ కార్యాలయంలో ఖద్దర్, నూలు వస్త్రాలు, వస్త్రకళా వస్తువులు ప్రదర్శన ఏర్పాటు చేశారు. ఈ ప్రదర్శన తిలకించిన అనంతరం సీఎం రమేష్ మాట్లాడుతూ మన దేశం హస్త కళాకారులకు పెట్టింది పేరని అన్నారు. చేనేత వస్త్రాలు, హస్త కళాకారులు తయారు చేసిన వస్తువులను కొనుగోలు చేసి వారిని ప్రోత్సహించాలని కోరారు. ఈ కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు పివిఎన్ మాధవ్, బీజేపీ నేతలు ఎం నాగేంద్ర, విజయానందరెడ్డి, మేడపాటి రవీందర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఈ చేనేత అంటే వాళ్ళ ఆశ్రమంలోనే అప్పుడు ఏదైతే చేసిన ఆ రాట్నం కానీ అవన్నీ కూడా మనం ప్రతి ఒక్కరు కూడా ప్రపంచంలో ఎవరు వస్తే కూడా అక్కడికి వెళ్ళి ఈరోజు సందర్శించి అక్కడ నూలు పట్టడం కూడా మనం చూస్తున్నాం. అలాంటి ఆయన్ని గుర్తుపెట్టుకొని ఈరోజు ఈ కార్యక్రమం ఏదైతే ఈ ఎగ్జిబిషన్ ఒక సంతలాగా పెట్టి చేయడం నిజంగా గొప్ప కార్యక్రమం. ఎప్పుడైతే 2014లో హరిబాబు గారు ఇది స్టార్ట్ చేసినాక దాన్ని కంటిన్యూ చేస్తున్న మాధవ్ గారికి ధన్యవాదాలు.
మహాత్మా గాంధీ గారు ఈ పని కన్నా అతి ముఖ్యమైన అనేక పనులు చేశారు. భారతదేశం ఈ విధంగా నిర్మాణం కావడానికి, ఈ దేశానికి స్వతంత్రంతో పాటు స్వావలంబన రావాలి అని చెప్పి కంకణం కట్టుకున్న వ్యక్తి ఆయన. సౌత్ ఆఫ్రికా నుంచి భారతదేశం వచ్చి ఈ యొక్క స్వతంత్ర పగ్గాలు స్వీకరించాలంటే నేను స్వీకరించనన్నాడు. ఆయన గురువు గారు గోఖలే గారికి నిర్ద్వందంగా చెప్పాడు, భారతదేశంలో ప్రజలు రెండు విషయాలు క్రమశిక్షణ రహితంగా ఉంటున్నారు, స్వచ్ఛతకి దూరంగా అత్యంత అపరిశుభ్రంగా ఉంటున్నారు. అపరిశుభ్రంగా క్రమశిక్షణ లేని జాతికి స్వతంత్రం అక్కర్లేదని చెప్పి ఆయన ఉద్యమాన్ని ప్రారంభించే ముందు దేశవ్యాప్తంగా పరిక్రమ చేసి అందరికీ కూడా శుభ్రంగా ఉండాలని స్వచ్ఛ భారత ఉద్యమానికి అడుగులు వేసిన వ్యక్తి.